కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ఒక పని ప్రారంభించిన తర్వాత ఆ పని సజావుగా జరిగేట్టుగా నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. ఇతరులపై ఆధారపడకుండా సొంతగా కృషి చేయండి. మీరు ఏం సాధించాలనుకున్నారో అందుకు అవసరమైన ప్రయత్నాలు ప్రత్యక్షంగా జరిగేట్టుగా కూడా కార్యాచరణను రూపొందించండి. అప్పుడే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. తోటి వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగవుతుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన ఖర్చులు చేసి రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. మొహమాటం లేకుండా జాగ్రత్తగా బాధ్యతలను పూర్తి చేయండి. అదేవిధంగా వ్యాపారంలో కూడా చైతన్యంగా వ్యవహరించండి. అభివృద్ధికి అవసరమైన విజ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా విజయం లభిస్తుంది. కాలమే ఉత్తమ స్థితిని కలిగిస్తుంది. వారం మధ్యలో మేలు జరుగుతుంది.